Hi friends, welcome back to CSR truck vlogs. మనం మార్నింగ్ వచ్చేసి జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. మనం వచ్చేసి ఇప్పుడు చించోలి అంటే కర్ణాటక అనమాట, సేడం దగ్గర అయితే ఉంది. అక్కడ నుంచి మనకు లోడ్ అయితే అయిందనమాట. ఇది వచ్చేసి చిట్నాడు సిమెంట్ నుంచి అయితే మనకు లోడ్ అయితే అయింది 36 టన్నులు. ఇది వచ్చేసి మనకు అన్లోడింగ్ పాయింట్ హోలీ నర్సింగాపూర్ అనమాట. మనం వెళ్ళబోయే రూట్ వచ్చేసి ఆదోని, ఇంకా ఆ రూట్ అయితే వెళ్తాం అనమాట. ఆలూరు, ఇంకొచ్చేసి ఆ రూట్ అయితే బళ్ళారి, ఆ రూట్ అయితే వెళ్ళిపోతాము చెలికేరి ఆ రోడ్డు. లోడ్ అయ్యి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనం ఎగ్జాక్ట్గా ఒక 70 కిలోమీటర్లు అయితే వచ్చాం అనమాట. నిన్న నైట్ అయితే లోడ్ అయింది 12 గంటలకు. ఇంకా ఇక్కడ కొంచెం ప్రశాంతంగా ఉందని బండి ఆపాను అనమాట, కొంచెం ఫ్రెష్ అప్ అవుదాం అనేసి. చూడండి వాతావరణం ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఆపాం కదా, టైర్స్ కూడా ఒకసారి అన్నీ నీట్గా చెక్ చేసుకుందాం అనమాట. చెక్ చేసుకొని బయలుదేరిపోదాము. ఒకసారి అన్నీ చెక్ చేశాను అనమాట. చూడండి వాతావరణం ఎంత బాగుంది అసలు. ఇది వచ్చేసి యాదగిరి రోడ్డు అనమాట. యాదగిరి ఇంకా రాయచూరు ఆ రోడ్డు చూడండి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అసలు లొకేషన్ మామూలుగా లేదనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా ఎక్సలెంట్గా కూడా ఉంది. ఇక్కడ నుంచి మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి మనకు లోడింగ్ పాయింట్ నుంచి ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే 710 కిలోమీటర్లు అయితే వస్తుంది అనమాట. అప్రాక్సిమేట్గా 700 కిలోమీటర్లు వేసుకోండి. ఇంకా నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోవాలి. మనకు వచ్చేసి బళ్ళారి నో ఎంట్రీ అయితే ఉంటుంది అనమాట. వేరే రోడ్డు ఉంది, ఆ రోడ్లో వెళ్తే మళ్ళీ మనకు ఎక్స్ట్రా ఆర్టీఓ కూడా ఉంటారు. అందుకోసమని మనం ఆ రోడ్లో వెళ్ళాం అనమాట. నో ఎంట్రీ అయినా నైట్ వరకు వెయిట్ చేసి అయితే వెళ్తాము. ఈరోజు వచ్చేసి సండే అనమాట. అందరికీ హ్యాపీ సండే. ఇంకా మనం ముందుకు వెళ్ళేసి ఎక్కడన్నా వాటర్ చికెన్ అందు తీసుకొని వంట చేసుకోవాలన్నమాట. వంట చేసుకొని తినేసి ప్రశాంతంగా మనం సాయంత్రం లోపు బళ్ళారి రీచ్ అయిపోతే నైట్ 10 తర్వాత నో ఎంట్రీ అయితే తీస్తారనమాట. అప్పుడు వచ్చేసి మనం బయలుదేరిపోవచ్చు. ఇంకా ప్రశాంతంగా ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోదాం. ఏ మాట కామాట, మార్నింగ్ మార్నింగ్ జర్నీ చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి చూడండి 68 కిలోమీటర్లు అయితే వచ్చాను. ముందుకు వెళ్ళి ఫస్ట్ ఏటీఎంలో డబ్బులు తీసుకోవాలి. ఎందుకంటే మనకు వచ్చేసి రాయచూరులో ఆర్టీఓ బాబాయ్ ఉంటాడు, 500 ఇవ్వంది వదలడు, 500 ఇవ్వాలి. ఇంకా చూసుకున్నట్లయితే మనం మళ్ళీ ఒక బార్డర్ చెక్ పోస్ట్ అయితే వస్తుంది తెలంగాణది, అక్కడ 500 ఇవ్వాలి. ఇంకా చిన్న చిన్న బాబాయిలు తగులుతారు కదా, 100 బాబాయిలు, ఒక నలుగురు ఐదుగురు తగిలే అవకాశం అయితే ఉంటుంది. చూద్దాం మరి ఎంత ఇచ్చాను, ఎవరికి ఎంత ఇచ్చాను అనేసి క్లారిటీగా అయితే చూపిస్తాను చూడండి. అసలు డబ్బులు మామూలుగా వసూలు చేయరనమాట ఈ రోడ్డు. ఇంకో రోడ్డు ఉంది, మనం కర్నూలు ఇంకా అనంతపురం పెనుగొండ నుంచి మనం డైలీ వెళ్ళే రోడ్డు. ఆ రోడ్లో వెళ్తే ఏమంటే ఆటో వాళ్ళు అయితే ఎవరు ఉండరు, కానీ టోల్ గేట్లు బీభత్సంగా వస్తాయి అన్నమాట. ఈ రోడ్లో మనకు టోల్ గేట్లు అసలు ఉండవు, అందుకోసమని మనం ఈ రోడ్లో ప్రిఫర్ చేస్తాం అనమాట. కొంచెం కిలోమీటర్స్ కూడా ఒక 40 కిలోమీటర్స్ అయితే తగ్గిద్ది, అందుకోసమని మనం రాయచూరు రోడ్లో అయితే వెళ్తాము. ఇదే అనమాట మెయిన్ రీజను. దానికి వాళ్ళు క్యాష్ చేసుకుంటారు అనమాట మన ఆర్టీఓ బాబాయిలు, బీభత్సంగా అయితే వసూలు చేస్తారు. చూద్దాం మరి సండే కదా, వాళ్ళు చికెన్ వండుకొని ఇంటికాడ ఉంటారో లేదంటే చికెన్ కోసం రోడ్డు మీదకి వస్తారో చూద్దాం మరి.
గురు, ఈ ఇండియా ఎప్పుడు మారుతుంది అంటే లంచాలు తగ్గినప్పుడు ఖచ్చితంగా అయితే మారిద్ది. ఆ లంచాలు అనేది మానడం అనేది వాళ్ళ తరం కాదు, మనం దానిలో ఆపలేము. ఎందుకంటే ఒకరితో ఇద్దరితో ఏది కాదనమాట, ఎప్పటికీ అందరు కలిసికట్టుకుంటేనే అయిద్ది. అది అందరు కలిసికట్టుగా ఉండరని అందరికీ ఎప్పుడో తెలుసు. అందుకే ఎవరు దీని గురించి పెద్దగా మాట్లాడరు అనమాట. ఈ మధ్య చూస్తున్నాను చాలామంది మనకు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, చాలామంది వీడియోస్ తీసి పెడుతున్నారు అనమాట. అంటే పోలీస్ వాళ్ళటి డబ్బులు తీసుకునే వాళ్ళటి అందనేసి అలా పెట్టడము కరెక్ట్. అలా పెడితేనన్నా మారుతారు. ఎందుకంటే ఉద్యోగాలు పోతాయనే భయంతో అన్నా మారుతారేమో అని ఒక చిన్న ఆశ. కానీ అందరూ పెట్టట్లేదు. అందరూ పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అందరూ పెడితే ఏమంటే దానికి ఏదో ఆల్టర్నేట్ అయితే ఆలోచన చేస్తారనమాట. ఇట్లా డబ్బులు వసూలు చేస్తున్నారు కదా, దానికోసం కరప్షన్ను కొంచెం ఎవరన్నా పై ఆఫీసర్లు మంచి వ్యక్తులు చూసి దానిలో తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. చూడాలి మరి ఇది ఎంతవరకు సాగుద్దో ఏమో. మరి చాలా వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి అనమాట. అటువంటి వీడియోస్ బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. 10 మిలియన్ 20 మిలియన్ కొట్టిన వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట హిందీలో అయితే. కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు అనుకుంటా. మరి ఏం చేద్దాం, ఎవరు తీసుకోరు. అటు తీసుకున్న ఆ పొద్దు ఇండియా అనేది కరప్షన్ తగ్గిపోద్ది, బాగుపడిద్ది. ఈ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్లో కొంచెం ఆశ పెరిగిద్ది. ఇప్పుడు దావ ఖర్చే ఒక 1500 2000 వస్తే ఇంకా ఏం మిగులుతాయి చెప్పండి. అన్నీ మనం పక్కాగా వేసుకొని పోయి కూడా ఇంత ఖర్చు వస్తుంది. ఏం చేద్దాం మరి, అట్లుంది సమాజం. సో గైస్, ఇక్కడ నుంచి ఇంకా యాదగిరి చూసుకున్నట్లయితే మనకు ఒక 15 కిలోమీటర్లు అవుతుంది అనమాట. ఒక 15 కిలోమీటర్ల ముందు ఒక చిన్న ఘాట్ సెక్షన్ అనమాట, మినీ ఘాట్ సెక్షన్ అని చెప్పుకోవచ్చు. కానీ మొత్తం ఫారెస్ట్ మాదిరి ఉంటుంది, సిగ్నల్ కూడా అంతంత మాత్రమే ఉంటుంది అనమాట ఈ రోడ్లో. కానీ చాలా బ్యూటిఫుల్ ప్లేస్, చూడండి ఎంత బాగుందో. మొత్తం వర్షాలు కదా, అందుకోసమని మొత్తం గ్రీనరీ అయితే ఫుల్గా ఉంది. ఇక్కడ నుంచి మనం ఫస్ట్ యాదగిరి వెళ్ళాలి. యాదగిరిలోంచి లెఫ్ట్ తీసుకొని మనం రాయచూరు రోడ్ అయితే వెళ్తాం అనమాట. రాయచూరు దాటేస్తే మనకు ఇంకా ఆంధ్రాలోకి అయితే ఎంటర్ అయిపోయినట్టు, మళ్ళీ కర్ణాటకలోకి మళ్ళీ ఎంటర్ అవుతాం అనమాట. ఫస్ట్ ఇప్పుడు మనం కర్ణాటకలో ఉన్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి మనం ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యి మళ్ళీ కర్ణాటకలోకి అయితే ఎంటర్ అవుతాం. ఇట్లయితే ఉంటుంది మ్యాప్. చూడండి, గోతులు అయితే మామూలుగా లేవు. ఒకప్పుడు బాగుండే రోడ్డు నేను ముందు వచ్చినప్పుడు, కానీ ఇప్పుడేమో చాలా ఇంకా దరిద్రంగా తయారైంది. అప్పుడే బాగాలేదురా రోడ్డు అంటే ఇంకా దరిద్రంగా తయారైంది అనమాట.
చాలా ఘోరంగా ఉంది రోడ్డు. సో ఫ్రెండ్స్, ఇప్పుడే మనం యాదగిరి అయితే దాటేసినాం అనమాట. యాదగిరి దాటేసి ఇంకా రాయచూరు రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ నుంచి స్ట్రైట్ ఒక 47 కిలోమీటర్లు స్ట్రైట్ వెళ్ళాక మనకు రైట్కి అయితే తీసుకోవాలి. అప్పుడు మనకు రాయచూరు అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మంత్రాలయం హైదరాబాద్ రోడ్డు, మొత్తం సిమెంట్ హైవే అయితే ఉంటుంది. ఈ రోడ్డు చాలా బాగుంటుంది ఈ 45 కిలోమీటర్లు అంతా. ఇంకా నెక్స్ట్ మళ్ళీ టార్చర్ మొదలైద్ది అనమాట. ఇంకా అసలు బాగోదు ఆ రాదోని ఆ రోడ్డు అంతా సింగిల్ సింగిల్ రోడ్డు. ఇది కూడా సింగిల్ రోడ్డే కానీ కొంచెం బాగుంటుంది అనమాట ఈ రోడ్డు. సో గాయస్, ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, రాయచూరు వచ్చేసి 22 కిలోమీటర్లు, మంత్రాలయం 65, ఆదోని 96, బళ్ళారి 169. మనం బళ్ళారికి వెళ్ళాలన్నమాట, లాస్ట్ డెస్టినేషన్. మనం బళ్ళారికి వెళ్ళేసి రెస్ట్ తీసుకోవటమే. నైట్ 10 తర్వాత కొడితే బండి మార్నింగ్ కల్లా పాయింట్కి వెళ్ళిపోద్ది నాన్ స్టాప్ వెళ్తే. ఎక్కడన్నా ఒక 2 అవర్స్ 3 అవర్స్ పడుకొని వెళ్తే ఈజీగా 9, 9:30 అయిపోద్ది. 10 కల్లా మనకు అన్లోడింగ్ పాయింట్కి చేరుకుంటే చాలా అన్లోడ్ అయితే అయిపోద్ది. చూద్దాం. చూడండి మొత్తం అంతా అన్నీ వరి పొలాలే అనమాట. ఇక్కడ ఏదో ఫ్యాక్టరీ ఉంది రైట్ సైడ్లో. ఇది ఏ ఫ్యాక్టరీ తెలిస్తే రాయచూరు దగ్గర మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసి I think sugar factory ఏదో అనుకుంటా మరి. ఇక్కడ ఒక ఆర్టీఓ చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. ఒక 500 తీసుకొని అన్న, 500 తీసుకొని మన బాబాయ్కి ఇచ్చేసి వెళ్ళిపోవటమే. చూద్దాం, వెళ్దాం, వెళ్ళేసిద్దాం. ఆర్టీఓ చెక్ పోస్ట్ అయితే దాటేసినాం గురు. మనకు ఆర్టీఓ చెక్ పోస్ట్లో ఎలా తీసుకుంటారంటే, మనది 6 టైరా లేదంటే 10 టైరా, 12 టైరా, 14 టైరా, 16 టైరా, 18 టైరా, ఇంకా 22 టైరా, నీ టైర్ ఎంత సైజు, నీ సైజుని బట్టి తీసుకుంటారనమాట డబ్బులు. సైజ్ అంటే మీరు ఏదో అనుకోబాకండి, మీకు ఇది ఎంత పెద్ద బండి అనే దాన్ని బట్టి తీసుకుంటారు డబ్బులు. మనది కొంచెం అటు ఇటు కాని బండి అనమాట, కొంచెం పెద్ద బండి కాదు చిన్న బండి కాదు. దానికి వచ్చేసి మనకు 500 రూపాయలు. అది కర్ణాటక బండి అయితే ఒక రకం, తమిళనాడు బండి అయితే ఒక రకం, ఆంధ్ర బండి అయితే ఒక రకం, అట్లయితే తీసుకుంటారు అనమాట. మనది కేఏ బండి కాబట్టి 500. అదే మనది టిఎస్ టీజీ అంటే తెలంగాణ స్టేట్ బండి అయితే 500 అంట, తమిళనాడు బండి అయితే 800 అంట. ఎందుకురా బాబాయ్ అంటే తమిళనాడు బాగుంటుందంట. ఏం చేస్తాం మరి, అట్లా ఉన్నారు, చూద్దాం. ఇంకా చూడండి ముందుకు వస్తే నది, the beautiful of the river. చూడండి ఎంత బాగుంది, చూస్తున్నారు కదా రైట్ సైడ్ ఎంత బాగుంది అసలు. తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇది వచ్చేసి మనకు రాయచూరు దగ్గరలో ఉంది. ఇంకా రాయచూరు ముందుకెళ్తే మనకు బాబాయ్ ఉంటాడు, మడి ఆడికి 500 ఇవ్వాలి, బైపాస్లోనే ఉంటాడు ఆడు. ఈరోజు సండేగా నైట్ మంచి కొత్తదని ఉంటాడు అనమాట. అక్కడికి వెళ్ళేసి 500 ఇచ్చేసి మళ్ళీ కొద్దిగా ముందుకెళ్తే మళ్ళీ ఒకడు ఉంటాడు సర్కిల్లో, వాడికి 100 ఇచ్చి, చూడండి డబ్బులు చూడండి ఎట్లా ఉందో, అట్లా ఎత్తి పెట్టుకుని ఉండాలి వందలు అన్నీ. ఒక్క 50 ఇచ్చే తీసుకోడు అనమాట ఆడు బాబాయ్.
బ్రిడ్జి వచ్చేసి లెఫ్ట్ సైడ్లో అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. అది అయిపోతే ఇంకా ఇటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్తారు, అటు వచ్చే వాళ్ళు అటు వస్తారు. చూడండి, ఇది పాత బ్రిడ్జి అనమాట. లెఫ్ట్ సైడ్లో రెండు కొత్తటి అయితే నిర్మిస్తున్నారు బాబాయిలు. రైట్ సైడ్లో నది చూడండి, స్నానం చేస్తున్నారు. స్నానం చేయాలి ఎక్కడన్నా ఆపుకొని ఫస్ట్ వాటర్ పట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా తీసుకుంటే మనకు వంట చేసుకునే దానికి ఉండిద్ది అనమాట. చూద్దాం. సో గాయస్, మనం వచ్చేసి రాయచూర్కి అయితే ఎంటర్ అయిపోయినాం అనమాట. ఇంకొక 1 కిలోమీటర్ ఉంది అంతే. 1 కిలోమీటర్ నుంచి మనం బైపాస్లోకి వెళ్ళాలి. రైట్కి తీసుకొని బైపాస్లో వెళ్ళేసి వెళ్ళాలి. చూద్దాం మరి బాబాయ్ ఉన్నాడా లేడో. మరి మ్యాక్సిమం అయితే ఉంటాడు, చూడాలి మరి. బండ్లు ఏం పెద్దగా తిరగవు కాబట్టి ఈ టైంలో మేబీ ఉండకపోవచ్చు. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 9:30 అవుతుంది. ఇంకా టిఫిన్ ఏం తినలేదు. ముందుకెళ్ళేసి బైపాస్ ఎక్కేసి దాటేసినామంటే మనకు టెన్షన్ పోద్ది. నాడితో పెద్ద తలనొప్పి మళ్ళీ. చూద్దాం. సో గైస్, మనం వచ్చేసి 2 క్యాన్లకు వాటర్ అయితే పట్టుకున్నాం అనమాట. వాటర్ పట్టుకొని అయితే బయలుదేరాను. ముందుకెళ్ళి ఎక్కడన్నా చికెన్ ఉందో తీసేసుకొని చికెన్ మటన్ ఏదో ఒకటి తీసుకొని వండుకుందాం అనమాట. వంట ప్రోగ్రామ్ అయితే ఇంకా మొదలు పెట్టుకుందాము. ఫ్రెండ్స్, మధ్యాహ్నం అయిందనమాట. టైం చూసుకున్నట్లయితే 1 గంట అయితే అవుతుంది. ఇక్కడే చెట్టు ఉందన్నమాట, సైడ్ బ్యాక్ సైడ్ చెట్టు ఉంటే చెట్టు నీడకైతే పెట్టేసాను బండి. పెట్టేసి చికెన్ అయితే తీసుకొచ్చాను అనమాట, ఒక హాఫ్ కేజీ. ఇంకా చికెన్ చేసుకొని తినేద్దాము. ఎందుకంటే ఇప్పుడున్న పొజిషన్లో మనం బయట తినడం కరెక్ట్ కాదనమాట. డబ్బులు విషయం కాదు, డబ్బులు మ్యాటర్ పక్కన పెట్టండి. మెయిన్గా చూసుకున్నట్లయితే హెల్త్ అనమాట. హెల్త్ వచ్చేసి త్వరగా ఖరాబ్ అయిద్ది. అందుకోసమని బండిలోనే వంట చేసుకుంటుంటాను అనమాట. ఎక్కువగా నేను బండిలో వంట చేసేదానికి ప్రిఫర్ చేస్తున్నాను ఈ మధ్య. ఒకప్పుడు నేను కూడా బయట తినేవాడిని అనమాట. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, పసుపు, ఇంకా అలాగే అల్లం పేస్ట్ వేసి మగ్గుతుంది అనమాట. చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా గాయ్స్, మన చికెన్ కూరకైతే సిద్ధమవుతుంది అనమాట. గ్రేవీ కొంచెం ఎక్కువ ఉండిద్ది అనమాట. మనం మసాలాలు తక్కువ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవీ గ్రేవీగా బాగుండిద్ది అనమాట కర్రీ కూడా. మనం ఒక్కరినే కదా, అందుకే చిన్నది తీసుకున్నాను. వచ్చేసి ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను అనమాట. కొన్ని 2 బకెట్లు వాటర్ అయితే పట్టుకున్నాను. ఇది వంట ప్రాసెస్ అయితే బాగా చక్కగా చేసుకోవచ్చు అనమాట ఇక్కడ. సో ఫ్రెండ్స్, అన్నము చికెన్ అయితే రెడీ అయిందనమాట. చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో. ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ ఒక 1 మినిట్లో రెడీ అయిపోద్ది చూడండి. పొగలు కక్కే అన్నం. చికెన్ కర్రీ అయితే చాలా సూపర్గా వచ్చింది. చూడ్డానికి ఎంత బాగుందంటే ఇంకా తినడానికి మామూలుగా ఉండదు. ఇంకా రెడీ అయిపోయిందనమాట. ఇంకా సామాన్లన్నీ ఎత్తి పెట్టేద్దాం నీట్గా ఇవన్నీ. సో గురు, చికెన్ కర్రీ అయితే చూడండి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. ముక్క కూడా చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్ కుక్ అయిందో. ఇదే ఈరోజు సండే అనమాట. అందరికీ హ్యాపీ హ్యాపీ సండే.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది, కాలిపోతుంది ఫుల్గా. తినేసి ఇంకా ఇక్కడ నుంచి అయితే మనం మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడే వండుకొని తిన్నాం అనమాట. వండుకొని తినేసి ఖచ్చితంగా టైం చూసుకున్నట్లయితే ఎంతసేపు అయిందంటే మనం వండుకోబట్టి ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే గంట 10 నిమిషాల్లో చికెన్ అన్నం చేసేసుకొని తినేసి ఈ టైంలో టైర్లు మొత్తం అన్నీ కూల్ అయిపోయాయి అనమాట. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి బళ్ళారి చూసుకున్నట్లయితే మనకి ఎగ్జాక్ట్గా 80 కిలోమీటర్లు ఉంది, 80-90 ఉంటుంది అంతే. బళ్ళారికి వెళ్ళేసి మళ్ళీ నో ఎంట్రీ కదా, మళ్ళీ అక్కడ ఆపుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇక్కడే పడుకొని మళ్ళీ లేచి ఆ 190 కిలోమీటర్లు అలసిపోయేదానికంటే ఈ 90 కిలోమీటర్లు తోలేసి మనం అక్కడికి పోయి రెస్ట్ తీసుకోవడం చాలా వరకు బెటర్ అనమాట. ఎందుకంటే మళ్ళీ అక్కడ నైట్ అంతా 10 నుంచి స్టార్ట్ చేస్తే బండి మార్నింగ్ 6-7 అయితే అనమాట, నాన్ స్టాప్ వెళ్ళాలి. మళ్ళీ ఒక 380-400 కిలోమీటర్లు ఉండిద్ది. అందుకనేసి ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా బళ్ళారికి దగ్గరలో ఉన్నాం అనమాట. ఇంకా బళ్ళారికి వచ్చేసి ఎగ్జాక్ట్గా ఒక 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాము. ఇంకా బళ్ళారికి ఎంటర్ అయిపోయేసి టైం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా 4:10 అయితే అవుతుంది. 4:30 కల్లా ప్రశాంతంగా డీప్ స్లీప్ వేసేస్తే మళ్ళీ ఇంకా నైట్ అయితే దంచి కొట్టుడే అనమాట 10 తర్వాత. ఇదనమాట బళ్ళారి వరకు అయితే రీచ్ అయిపోయినాం ఏదోలాగా. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే 322 కిలోమీటర్లు, అంటే 330 కిలోమీటర్లు అయితే వచ్చామన్నమాట లోడింగ్ పాయింట్ నుంచి. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ సగం ఉంది, ఇంకా 340 350 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నైట్ అంతా జర్నీ చేయాలన్నమాట. ఈ స్ట్రెచ్ ఉన్నది ఏదో రోడ్ వచ్చేసి టాప్ అండ్ టాప్ రోడ్డు ఉంటుంది. ఒక 250 అంటే ఒక 250 కిలోమీటర్ల వరకు టాప్ అండ్ టాప్ రోడ్డు ఉంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ నార్మలే అనమాట. చూస్తూనే ఉండండి గాయస్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా వీడియో షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు అంటిల్ then, Tata, bye.